హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నిన్న కానిస్టేబుల్ రిజల్ట్ ఇచ్చారు. ఆ కానిస్టేబుల్ రిజల్ట్లో చూస్తే స్టేట్ ఫస్ట్ వచ్చినటువంటి వ్యక్తి ఒక మేకల కాపరి కుమారుడు. ఆయనకి స్టేట్ స్టేట్ ఫస్ట్ వచ్చింది. Poorest of the poor family నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అలాగే మహిళ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కూడా poorest of the poor family నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఈయన పేరు ఒకసారి చూసుకుందాం. మేకలు కాస్తూ తండ్రి అయ్యబాబు పడుతున్న కష్టాన్ని చూసి ఆ యువకుడు మదన పడేవాడు. ఏదో ఒకటి సాధించి తీరాలని తపన పడేవాడు. చివరికి అనుకున్నది సాధించాడు. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన కానిస్టేబుల్ ఫలితాల్లో అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం దొప్పెర్ల గ్రామానికి చెందిన గండి నానాజీ రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. తల్లి జయమ్మ బంగారాన్ని తాకట్టు పెట్టి మరీ పరీక్షకు శిక్షణ ఇప్పించింది. భవిష్యత్తులో మరింత కష్టపడి ఉన్నతోద్యోగం సాధించి తీరుతానని నానాజీ చెప్పాడు. అలాగే విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం గడసాం గ్రామానికి చెందిన గొర్రెల రమ్య మాధురి నూట యాభై తొమ్మిది మార్కులతో రాష్ట్ర స్థాయిలో రెండో స్థానంలో నిలిచింది. రమ్యమాధురి తండ్రి రమణ చిన్నతనంలోనే మృతి చెందగా ఆశా కార్యకర్త అయిన తల్లి జయమ్మ, అలాగే పూల దుకాణంలో పనిచేసే అన్నయ్య గౌరీశంకర్ ఆమెను చదివించారు. డిగ్రీ పూర్తయిన వెంటనే కాకినాడలోని ఓ కోచింగ్ సెంటర్లో శిక్షణ తీసుకున్నానని, అత్యధిక మార్కులతో ఆ లక్ష్యాన్ని సాధించినందుకు సంతోషంగా ఉన్నట్టు రమ్య మాధురి చెప్పిందని పేపర్లో వేయడం జరిగింది. చూసారా, ఇద్దరు కూడా poorest of the poor family నుంచి వచ్చినటువంటి వ్యక్తులు. సాధారణంగా ఎక్కడైతే అవసరం ఉంటుందో వాళ్ళలోనే ఎక్కువగా కసి ఉంటుంది. కసి ఉంటే ఆటోమేటిక్గా పట్టుదల పెరుగుతుంది. పట్టుదల ఉంటే హార్డ్ వర్క్ కూడా పెరుగుతుంది. దానివల్ల ఫలితం కూడా మంచిగా వస్తుంది. చాలామంది నాకు నేను పేద కుటుంబంలో పుట్టాను, మా అమ్మ నాన్నకు సరిగా సాయం చేయలేదు, లేకపోతే మా చుట్టాలు సాయం చేయలేదు అని ఏదో రకంగా, లేదా ఉపాధ్యాయులు బాగా చెప్పలేదు, ఈ రకంగా ఇతరులను Blame చేస్తూనే కాలం గడిపేస్తుంటారు. Blame చేస్తే బ్లూమ్ అవ్వలేము. ఎవరైనా కూడా ఇతరులు నిందించడం తగ్గించుకొని మనం సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి, మనకున్న దారులు ఏంటి, వాటిని వెతుక్కొని మనం విజయాన్ని సాధించడం కోసం ప్రయత్నం చేయాలి. చాలామంది పార్ట్ టైం జాబ్ చేస్తూ కూడా చదివి మంచి మంచి ఉన్నత స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తులు ఉన్నారు. అబ్దుల్ కలాం లాంటి వ్యక్తి అంత పేద కుటుంబం నుంచి పుట్టి అంత ఉన్నత స్థాయికి వెళ్ళిందే కాకుండా ఒక రాష్ట్రపతిగా దేశానికి పనిచేశారు, సైంటిస్ట్గా ఎన్నో సేవలు చేశారు. అలాగే నేడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు కూడా పేద కుటుంబంలో పుట్టి ఆయన కూడా దేశానికి ప్రధానమంత్రి కాగలిగారు. అంటే పట్టుదల ఉంటే మనం ఏ స్థాయిలో ఉన్నా కూడా ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి మనం ఎదగలుగుతాము. ఇతరులను Blame చేయడం మాత్రం తగ్గించుకోవాలి. Blame చేయడం మొదలుపెట్టామా బ్లూమ్ కాలేము, మనల్ని మనం నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఎందుకంటే మన తప్పులేవో మనం గ్రహించుకోలేకపోతాం, మనకున్న అవకాశాలని దారులను వెతుక్కోలేకపోతాం ఇతరులను Blame Blame చేయడం అలవాటు చేసుకుంటే. So please stop blaming others, please bloom yourself. Okay, thank you, నమస్తే.